సీటీమార్ చిత్రంతో సూపర్ హిట్ ని అందుకుని లైమ్ లైట్ లోకి వచ్చాడు hero gopichand. ఆ ఊపుని కొనసాగిస్తూ మారుతి డైరెక్షన్ లో పక్కా కమర్షియల్ అనే టైటిల్ తో మంచి కమర్షియల్ సినిమా చేస్తున్నాడు. మరో కొత్త సినిమాని కూడా మొదలెట్టేశాడు gopichand. శ్రీవాస్ డైరెక్షన్ లో హ్యాట్రిక్ హిట్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాడు. శ్రమతో పాటు సెంటిమెంట్ ని కూడా బలంగా నమ్ముతున్నాడు ఈ హీరో. gopichand శ్రీవాస్ కాంబినేషన్ లో వచ్చిన తొలి చిత్రం లక్ష్యం. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో పాటు పలు అవార్డుల్ని గెలుచుకుంది. అందాల తార అనుష్క గ్లామర్ కూడా ఈ సినిమా సూపర్ హిట్ కావటానికి తోడ్పడింది. ఆ తర్వాత gopichand శ్రీవాస్ కాంబినేషన్ లో వచ్చిన రెండవ చిత్రం లౌక్యం. ఈ సినిమా కూడా మంచి కలెక్షన్స్ ని సాధించి సెన్సేషన్ హిట్ అయింది. ఈ సినిమా కూడా మంచి కలెక్షన్ సాధించి సెన్సేషనల్ హిట్ అయింది. అందుకే తమ కాంబినేషన్ లో రూపొందనున్న మూడో చిత్రం కూడా హిట్ అయితే హ్యాట్రిక్ హిట్ గా నిలుస్తుందని ఆశిస్తున్నాడు gopichand. అందుకు సెంటిమెంట్ ని కూడా ఆశ్రయిస్తున్నాడు. లక్ష్యం టైటిల్ సెంటిమెంట్ ని రిపీట్ చేస్తూ లక్ష్యం 2 అనే టైటిల్ ని ఫిక్స్ చేయాలని ఆలోచిస్తున్నారట. కంటెంట్ గొప్పగా ఉంటే చాలు, సెంటిమెంట్ తో పనేముంది అంటున్నారు క్రిటిక్స్. ఈ చిత్రం gopichand నటిస్తున్న 30వ చిత్రం కావటం విశేషం. ఖిలాడీలో అందాల విందు చేసిన డింపుల్ హయతి హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే తొలి స్కెడ్యూల్ పూర్తయింది. తదుపరి స్కెడ్యూల్ హైదరాబాద్ లో ప్రారంభమైందని టాక్. ఇంతకీ సెంటిమెంట్ కలిసొచ్చి gopichand శ్రీవాస్ హ్యాట్రిక్ హిట్ కొడతారా? చూద్దాం మరి.